Praise lord. క్రీస్తు నామమున మరొక దినమున తండ్రి మనకు సజీవంగా ఉంచినందుకు వందనములు తెలియజేస్తున్నాను. 2025 సంవత్సరము మార్చి నెల మొదటి రోజున దేవుడు మనకు అందించిన ఈరోజు వాగ్దానము అదేమనగా మత్తయి సువార్త 28వ అధ్యాయము 20వ వచనంలో ఇలా రాయబడి ఉన్నది: నేను యుగ సమాప్తి వరకు సదాకాలము నీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. అవును, ఈ యుగ సమాప్తి వరకు అనగా ఈ లోకము గతించే వరకు, నాశనమైపోయే వరకు దేవాతి దేవుడు మనకు తోడుగా ఉన్నారని వాక్యం ద్వారా తెలియజేస్తున్నారు. మనకు ఈ లోకంలో ఎవరూ తోడుగా లేరు. మన భార్య బిడ్డలు కానీ, మన తల్లిదండ్రులు కానీ, మన ఇరుగు పొరుగు వారు కానీ, మన బంధుమిత్రులు కానీ ఎవరు కూడా మనకు తోడుగా కడవరకు ఉండరు. ఒక దేవాతి దేవుడు తప్ప మరి ఈ లోకంలో మనకు తోడుగా ఉండేవారు ఎవరు లేరు. ఈ లోకము నాశనమైపోయే వరకు, గతించిపోయే వరకు దేవాతి దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ప్రతిరోజు మనకు ఆశీర్వాదములను ఇస్తూ, ఆరోగ్యమునిస్తూ మనల్ని కాపాడుతున్నందుకు దేవాతి దేవునికి వందనాలు తెలియజేద్దాం. ఈ పరిశుద్ధమైన వాక్యము మన జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయితే దేవ, మీకే వందనములు. మరొక నెలలో మొదటి రోజున మమ్మలను సజీవంగా ఉంచినందుకు మీకు స్తోత్రములు. ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని చూస్తున్నారో, వింటున్నారో, ఎంతమందికి పంపిస్తున్నారో వారికి ఆశీర్వాదములు ఇవ్వండి. ఈ దినమంతా చేసిన పనులన్నింటిలో, ప్రయాణాన్నింటిలో తోడుగా నీడగా ఉండండి. ఎంతమంది అయితే బిడ్డలు ఈ లోకానికి తల్లి గర్భమున పుడుతున్నారు, పుట్టినరోజులు జరుపుకుంటున్నారు, వివాహం చేసుకుంటున్నారు, వివాహ రోజును చేసుకుంటున్నారు. అలాగే ఎంతమంది అయితే ప్రయాసపడి వారి వారి ఉద్యోగాల నిమిత్తము ప్రయాణాలలో వెళుచున్నారో, వస్తున్నారు, వారికి ఆరోగ్యమును, సంతోషమును, ఆనందమును, ఆశీర్వాదములను, మీ యొక్క దయా కిరీటమును వారికి దయచేయండి. అలాగే ఎంతమంది అయితే బిడ్డలు ఈ రోజు చిట్ట చివరి రోజుగా ఈ ప్రపంచంలో బ్రతికి మీ యొక్క పరదేశునికి మీ వద్దకు రానయ్యున్నారో వారికి, వారిని వారి కుటుంబాలను విడిచి వస్తున్న ఆ వారి కుటుంబాలకు ఆదరణను, దీవెనలను వారికి దయచేయండి. మరొక జీవితం ఉన్నదని వారు తెలుసుకుని, చనిపోయిన తర్వాత కూడా ఇంకొక జీవితం ఉన్నది, ఇంకో జీవం ఉన్నదని వారు తెలుసుకుని రక్షణ పొందడానికి సహాయం కలిగించండి. వారికి అటువంటి జ్ఞానము దయచేయండి. అలాగే ఎంతమంది అయితే బిడ్డలు అనారోగ్యంతో హాస్పిటల్లో పడి ఉన్నారో వారందరికీ స్వస్థపరచండి. క్యాన్సర్ వ్యాధుల నుంచి, అలాగే శరీర బలహీనతల నుంచి, శరీర రోగాల నుంచి స్వస్థపరచండి. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుచున్నాము నాయనా, సహాయం చేయండి. ఆర్థిక ఇబ్బందులను తొలగించి యేసునామమున మాకు సంపూర్ణ ఆరోగ్యమును, సంపూర్ణమైన యొక్క బలహీనతలను తీసివేస్తూ ఉంటుంది తండ్రి ఆయన. అలాగే ఎంతమంది అయితే బిడ్డలు నీ యొక్క నామములో ప్రార్థిస్తున్నారో, స్తుతిస్తున్నారో వారందరికీ ఆరోగ్యమును, దీవెనలను ఇవ్వండి ఆయన. ఈ దినమంతయు మా వల్ల ఎటువంటి నష్టము, ఎటువంటి శోధన మా యజమానులకు, మా చుట్టూ ఉన్న వారికి ఎటువంటి నష్టము కలగకుండా కాపాడుతారని, అలాగే ఈ ప్రపంచంలో ఉన్న బిడ్డలందరూ తండ్రి మిమ్మల్ని స్మరించడానికి, పూజించడానికి వారికి అటువంటి జ్ఞానము దయచేస్తారని, అటువంటి బుద్ధిని దయచేస్తారని త్వరలో రానయున్న మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకునిచున్నాం తండ్రి, ఆమేన్. Praise Lord. అందరికీ క్రీస్తు నామమున మరోసారి వందనములు తెలియజేస్తున్నాను. ఈ వాక్యమును అందరికీ షేర్ చేయండి. దేవుని దీవెనలు పొందండి. ఆమేన్.